Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వింటర్లో ఖచ్చితంగా తినవలసిన కాల్షియం రిచ్ లడ్డూస్ని తయారు చేసుకుందాం. దీనికోసం నువ్వులు ఒక కప్ తీసుకోండి. నేను సగం తెల్ల నువ్వులు, సగం ముడి నువ్వులు తీసుకున్నాను. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. వేయించే టైంలో కొద్దిగా నీళ్లు చిలకరించుకొని వేయించుకుంటే నువ్వులు లోపల వరకు వేగుతాయి, త్వరగా మాడకుండా ఉంటాయి. నువ్వులు చిట్లడం మొదలైన తర్వాత వాటిని వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు తీసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. పొట్టు ఇలా ఊడిపోతున్న టైంలో వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు వేయించిన నువ్వుల్లోంచి కొన్ని నువ్వులు తీసి పక్కన పెట్టుకోండి. రెండు కప్పుల పప్పులకి నేను గ్లాసున్నర బెల్లం తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కొన్ని ఇలాచి, పప్పులు, బెల్లం యాడ్ చేసుకోండి. ఇవి మెత్తగా గ్రైండ్ చేసే కంటే కూడా కొంచెం పల్స్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోండి. ఒక్కసారి ఇది చేత్తో ఇలా నొక్కి చూసుకోండి. షేప్ ఫామ్ అవుతుంటే చాలు, ఇక అంతకంటే మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మిక్స్ చేసిన దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉండలుగా చుట్టుకోండి. ఇలా తడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకుంటే రౌండ్గా ఫామ్ అవుతాయండి. ఉండ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న నువ్వుల్లో దొర్లించుకోండి. చల్లారిపోయేసరికి ఇదంతా గట్టిగా అయిపోతుంది. ఉండలు రౌండ్గా రావని గుర్తుపెట్టుకోండి. ఇవి ఎముకలకి చాలా బలాన్ని ఇస్తాయండి. మనం ఎన్ని సప్లిమెంట్స్ తీసుకునే కంటే ఇలాంటి ఒక ఉండ రోజు ఒకటి మనం తింటూ పిల్లలకి ఒకటి పెడితే చాలా మంచిదండి. వింటర్స్లో ఖచ్చితంగా తినాల్సిన ఫుడ్ అండి ఇది. బాడీకి కూడా చాలా వామ్గా ఉంటుంది. ఇంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇది ఎలా కుదిరిందో మీరు ట్రై చేసి నాకు రివ్యూస్ రాయండి. హెల్దీ లడ్డు మీరు కూడా ట్రై చేస్తారనే కోరుకుంటున్నాను. Thank you.